ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒకటవ తేదీన పెన్షన్ అందజేస్తున్నామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. మాకవరపాలెం మండలం భీమబోయినపాలెంలో బుధవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ పంపిణీ చేశారు.
ప్రతి నెల ఒకటో తారీఖున పదహారు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇస్తున్నాం. మన మాకవరపాలెం మండలం తీసుకుందాం. ఇప్పుడు వరకు నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను నేను, ఇప్పుడు మీ మండలం చెప్తాను. మీ మండలంలో ఎంతమంది పెన్షన్ తీసుకుంటున్నారు మీరు ఎవరికైనా తెలుసా? పదివేల ఇరవై నాలుగు మంది తీసుకుంటున్నారు ఒక్క మాకవరపాలెం మండలంలో. వీరికి ప్రతి నెల ఒకటో తారీఖుని నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం. అంటే ఇది గొప్పగా చెప్పట్లేదు, ఇది పేదవారి కోసం, ముసలి వారి కోసం, చెయ్య కాలు లేని వాళ్ళ కోసం ఇస్తారు పెన్షన్. అంటే ఇది ఎట్టి పరిస్థితులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. నేను మా పోయిన సంవత్సరం పదిహేడు వర్కులు ఇచ్చాను ఒక్క పంచాయతీకి, దానికి తొంభై మూడు లక్షలు ఇచ్చాను ఒక్క సంవత్సరంలో. ఈ ఊరు ఒక్క ఈ ఒక్క పంచాయతీకి తొంభై మూడు లక్షలు. మళ్ళీ రెండో సంవత్సరంలోకి వచ్చాం. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎన్ని రెండు రోడ్లు ఉంటే అన్ని రోడ్లు పిడిచుకొని ఇచ్చేస్తాను. మహా ఐదుకు యాభై లక్షలు అవుద్ది, ఇస్తాను. అంటే భీమబోయినపాలెం అంటే నాకు అభిమానం. మొన్న ఎలక్షన్లో చూశాను నేను, మీ కన్న కొడుకులాగా మీ తమ్ముళ్ళలాగా చూసి ఇంటింటికి తిరిగి నాకు ఓట్లేశారు. మరి మీ ఊరికి చేయకపోతే నా రుణం ఎలా తీరుతుందండి? ఇచ్చాను మొన్న, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇస్తాను, మీకు అనుమానం లేదు. తొంభై యాభై లక్షలు కాదు తొంభై లక్షలు ఇస్తాను. అది కాకుండా ఎనిమిది లక్షలు ఇచ్చాను, చింతలూరు గ్రామానికి ముప్పై ఐదు లక్షలు ఇచ్చాను. సరే, మొత్తం మీద పంచాయతీ అనుకోండి. మొన్న నేను ఏం చేశానంటే ఒక ఫ్యాక్టరీ వచ్చింది మనకి. మొన్న కలెక్టర్ గారు వచ్చి ఫ్యాక్టరీ ఇస్తున్నాం మీకు, ఎక్కడైనా పెట్టచ్చు, నర్సీపట్నంలో, నాతవరంలో పెట్టవచ్చు, నర్సీపట్నంలో పెట్టవచ్చు, ఎక్కడైనా పెట్టచ్చు ఫ్యాక్టరీ. అదేంటంటే పౌడరు, కాఫీ పౌడర్ తయారు చేసే ఫ్యాక్టరీ. అరకు కాఫీ అంటారు, మీరు విన్నారనుకుంటున్నా, అరకు కాఫీ అంటారు. వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి పౌడర్ తయారు చేస్తారు. ఆర్డీఓ గారు మొన్న వచ్చి సైట్ చూశారు. దాంట్లో సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల మంది ఓన్లీ ఆడవాళ్ళే పనిచేస్తారు. ఐదు వందల మంది కూడా నేను పై వాళ్ళు ఎక్కడే ఇవ్వడానికి వీల్లేదు చెప్పేశాను కలెక్టర్ గారు కూడా. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి తీసుకొస్తే కుదరదు, నర్సీపట్నం వాళ్ళు కూడా ఇవ్వడం, ఓన్లీ ఈ మండలం వాళ్ళకి, ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి ఇస్తాం.
నాతవరం ఇచ్చారనుకోండి, ఎప్పుడు వస్తారు? మన రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నామండి మనిషికి. ఇస్తున్నామండి, ఇస్తున్నామా? కానీ మిగతా రాష్ట్రాల్లో ఎంత ఇస్తారో తెలుసా? మళ్ళా మళ్ళాంటి రాష్ట్రం చాలా రాష్ట్రాలు ఉన్నాయి కదా. కొన్ని చెప్తాను, ఉదాహరణ చెప్తాను. చంద్రబాబు నాయుడు లాంటి లీడర్లు ఎందుకని చెప్తానంటే ఈ ఒక్క ఉదాహరణ చాలు. పదహారు వందల రూపాయలు, మనం ఎంత ఇస్తున్నామంటే నాలుగు వేల రూపాయలు. అంటే మీకు తేడా తెలియ తెలియకపోతే ఏమవుతుంటే ఏదో అనుకుంటున్నారు. తమిళనాడు పక్కనే తమిళనాడు తెలుసు కదా, మద్రాసు. ఆ రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు సార్ పెన్షన్? వెయ్యి. మనం నాలుగు వేలు ఇస్తూ ఉంటారు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అంటే ఎందుకు చెప్తానంటే తెలియాలి జనానికి. ఇంత ఇంత బాధల్లో ఉండి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం మనం. అప్పులు పాలైపోయిన రాష్ట్రం ఇది. వాళ్ళు ఆ బ్రహ్మాండంగా ఉన్న రాష్ట్రంలో వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. పథకం పెట్టారమ్మా. ఆ పథకం పేపర్లో కూడా రావాలా, అందరూ కూడా మాట్లాడాలా. వాళ్ళు వీళ్ళు లేరు, ఎవరైనా సరే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అటువంటి వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా ఏమైనా మందులకి కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క మనిషికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఐదు లక్షలు కొత్తగా పెట్టారు. దీంట్లో కూడా చూసుకోవచ్చు మీరు. ఆయుష్
వాయు వందన
ఆయుష్మాన్ వందనా భవన్ వందనా కాదు.
వందన కార్డు.
డెబ్బై సంవత్సరాలు దాటాల, ఎవరైనా పర్లేదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా పర్లేదు. వాళ్ళకి ఆపరేషన్ కానీ ఏమైనా ఐదు లక్షల వరకు ఫ్రీ డబ్బులు. రెండోది నిన్న నిన్న అది మెడికల్ కాలేజ్ ఉందా అక్కడ? జీవో ఉందా? మెడికల్ కాలేజ్ జీవో ఉందా? చెప్పవా పెద్దనా, చెప్పు. మెడికల్ మీరు లేకపోతే మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అంటే తప్పమ్మా. మెడికల్ కాలేజ్ లేదండి, ఉట్టిదే ఆర్డరే లేదు. రమ్మని దమ్ముంటే ఎవడైనా రమ్మని, నాకు మాట. మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు గవర్నమెంట్ లో. మా వాడు మెడికల్ కాలేజ్ తెచ్చి అయ్యపోతే ఆఫ్ చేసి అంటాడు. అది ఆర్డర్ లేదురా బాబు, చూపించు. ఆర్డర్ ఉంటే చూపించి నేను కట్టిస్తాను నేను. ఏ అబద్ధాలండి, తప్పు కదా, తప్పుది. ఆటో రాయండి, ఆర్డర్ ఆర్డర్ చూపించు మనం, ఆర్డర్ చూపించు మనం. Medical college order central government ఇవ్వాలి ఆర్డర్. ఏ చూపించు, ఒక కాగితం చూపించు నాకు. రైతులు భూములు తీసుకొని ఇష్టం వచ్చిన గడేసి మధ్యలో ఆఫ్ చేసి ఇప్పుడు ఆడు చేయలేదు ఈడు చేయలేదు, ఏం ఏం చేశారు నువ్వు? ఆర్డర్ లేకుండా మెడికల్ కాలేజ్ కడతారండి ఎవరన్నా? మెడికల్ కాలేజ్ ఆర్డర్ లేకుండా పిల్లలు జాయిన్ చేసుకుంటారండి స్కూల్లో?
మరి జాయిన్ చేసుకోకపోతే ఆ పిల్లలు బ్రతుకులు ఏమైపోతాయండి? ఐదు సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఎక్కడ పోతారు వాళ్ళు? ఆ మాత్రం నాలెడ్జ్ లేకుంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అసలు వాస్తవం ఏంటి? లోపల ఏంటి ఉంది? మెడికల్ కాలేజీకి భూమి తీసుకున్నారు రైతుల దగ్గర. మెడికల్ కాలేజీ ఆటలే లేదు. దమ్ముంటే రా చూపించు, ఇక్కడ బియ్యం పైన పాడు చూపించు, నేను వస్తాను. ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదండి. తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలను మభ్యపెట్టి చేయకూడదు. చేత కాకపోతే చేత కాదని చెప్పాలా, చేయలేకపోని చెప్పాలా, ప్రయత్నం చేసాం అవ్వలేదని చెప్పాలా. అంతేకాని లేని పని చేసి మళ్ళీ మా ఎదుటి పని మీద బురద చల్లడం, ఇలాంటివి కొంచెం ఆలోచించవలసిన అవసరం ఉంది. వెళ్ళాలని వచ్చానమ్మా, నేను మళ్ళీ విశాఖపట్నంలో ఒక ప్రమాణ స్వీకారం ఉంది, అడిగి వెళ్ళాలా. ఈ నాలుగు మాటలు చెప్పే అవకాశం నాకు కల్పించిన పెద్దలకి, అధికారులందరికీ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా.